రత్నాలు రుద్రమాణిక్యాలు వండిస్తాడు. ఆరుగురు పాములు పాపకారముండలు దోసకారముండలు అందరికన్నా పెద్దది వలనకి కళ్ళ చూస్తుంది. చెల్లెల్లారు ఏరు పడ్డ కానీ మళ్ళీ గాని ముఖం మీదనే ఉంది, మన ముఖం కింద అవుతుంది. అగో మల్లిగాడు కెంపులు రవరత్నాలు రుద్రమాణిక్యాలు వజ్రాలు వండిస్తాడు. ఈ వజ్రవైడూర్యాలు ఆత్మరాత్రి దొంగతనం చేయనని చెప్పి ఆరుగురు బామలు ఆరు గంపలు పట్టుకొని దొంగతనం చేస్తారు. ఇక అప్పుడు భగవంతుడు మళ్ళీ కళ్ళ చూసి కలకల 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 కన్నీరు తీసుకుంటే ఈ మల్లికార్జున స్వామి కథ ఇక్కడ ఉండని. మరి ఇక్కడి దగ్గర దేవలోక పట్నం లోపల లోకాల శంకరుడు శంకరుని వారి అద్దన్న పార్వతీదేవి. దేవలోక పట్నం లోపల పార్వతమ్మ ఏనాడు గనక ఒక లోకాల శంకరుడు కచ్చేరి కాడ ఉన్నాడు. పార్వతమ్మ పంచాయతీ గిల్లల్లో ఉన్నది. అట్లా దేవలోకం లోపల చరిత్ర గట్ట ఉండనే గాని భూలోక నగరం లోపల మరి అక్కనూరు మంది కొడుకులు అక్కనూరు మంది బిడ్డలు అనగా పోషమ్మ కాశమ్మ మైసమ్మ మార్కమ్మ ఎల్లమ్మ దుర్గమ్మ అత్కనూరు మంది ఆడబిడ్డలు ఉన్నారట. అత్కనూరు మంది శక్తి దగ్గర వెనకట పూర్వకాలం అందు పిలగళ్ళ తీసుకొచ్చి పుట్టిన పిలగళ్ళ బలియారం ఇచ్చేదాట. ఎలికడి కాలం అందు గొర్రెలు లేవాట, మేకలు లేవాట. చిన్న పిల్లగాళ్ళ తీసుకొచ్చి ఆ పోషమ్మ కాశమ్మ మైసమ్మ మార్కమ్మ ఎల్లమ్మ దుర్గమ్మ దగ్గర తీసుకొచ్చి ఆ పిల్లగాళ్ళ కరకర కరకర గొంతులు కోసేదాట. పిల్లగాళ్ళ కరకర కరకర గొంతులు పోతుంటే పట్టణంలో ప్రజలందరూ అయ్యో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి. నాదా నేను తొమ్మిది నెలలు పోసిన పది నెలలు పాలిచ్చిందయ్యా, కాకి కొట్టకుంట గద్ద కొట్టకుంట నా కొడుకును కనుక్కున్న పెంచుకున్న పెద్ద చేసుకున్నా నా కొడుకును నా బిడ్డను తీసుకుపోయి పోషమ్మ కాడ మైసమ్మ కాడ మార్కమ్మ కాడ పరిహారం ఇస్తానా అని ఆ భూలోక నగరం లోపల పట్టణముల ప్రజలందరూ వాడలందరూ కళ్ళ చూసి ఆదివనారాయణుడా నారాయణ, ఆదివనారాయణుడా నారాయణ, కలకోటి బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా బ్రహ్మదేవా
పట్టణముల ప్రజలంతా
పట్టమూల ప్రజలంతా ఎవరారా
అయ్యా మోకాన కొంగు పెట్టే ఓ దేవుడు
భూకాల కొంగు పెట్టే ఓ దేవుడు.
శంకరా. అయ్యా మా గర్వేశం అందర సంతాన బలం ఎందుకు ఇచ్చినవు భగవంతా? నువ్వు ఇచ్చిన పుణ్యం లేదు, మేము తీసుకున్న ఫలితం లేదా? అయ్యా ఓ నాథ ప్రాణనాథ ఓ నాథ, నాథ మన రాత మీద మన్ను అయ్యా పుటాయాల పుడకలయ్యా ఓ నాథ, పూలెందాల బతుకురాయే ఓ నాదా,
బతుకురాయి ఓ నాదా,
అయ్యో నాగర్భవాసమందే ఓ నాదా.
బాగర్భవాసమందే ఓ నాదా.
నాద నాకు కోటికొక్క కొడుకు పుట్టిందని నేను సంబరపడ్డనాదా, నూటికొక్క బిడ్డ పుట్టిందని నేను సంబరపడ్డనాదా. మన పిల్లగాళ్ళ తీసుకుపోయినాదా, పండుగలు వచ్చినప్పుడు పోచమ్మ కాడ మైసమ్మ కాడ మారకమ్మ కాడ నాదా పిల్లగాళ్ళ బలియారం ఇస్తాను నాదా. మన కొడుకు చచ్చిపోతే మన బిడ్డ చచ్చిపోతే నాదా పట్టమల పైలందరూ అల్లు కనక గొడ్డోళ్ళు అయితే నేను కనిగొడ్డు రాలునైతానయ్యా. ఏమైనా కన్న కొడుక నారాయణ,
ఏమి కన్న కొడుక నారాయణ,
అయ్యా నా బావి కడుపులోనా నా కొడుక,
కడుపులోన నా కొడుక,
నువ్వు ఎందుకంటే పుట్టినవురా మా నాయనా.
ఎందుకన్నా పుట్టినవురా నారాయణ,
అయ్యా మీరాత పాడుగారు కొడుకులారా,
నీరాత పాడగాను కొడుకులారా.
నేను కనుకున్న మంచిగుండు నా కళ్ళ మొగడ మిమ్మల్ని వర్రంగా ప్రాణం ఇంతంటే కన్న కడుపు ధరించలేదు రాయ్యా. ఓరి శంకర ఏడు వేలు నీ గుడిగుండము గారు మరి మట్టు పాలగారు పంపాద్రి పండుగ నిన్ను పాలు వద్ద నీ నాలుక నక్షత్రం గారు చూసేటి కళ్ళల్లా సూదులు నాట సంగమోడా. అందుకే అంటారమ్మా, ఆడదాని కష్టం ఆడదానికి అర్థమైంది, మొగోని బాధలు మొగోనికి అర్థమైతే అంటారు.
అరే
ఓ పార్వతమ్మ ఏడు వేలు తల్లి జగన్మాత, నీ కన్న కరుణ లేదావా, నీ గర్వేశమందిన కొడుకులు లేరావా, నువ్వు విఘ్నేశ్వర స్వామిని అమ్మో పిండి బొమ్మను చేసుకొని కొడుకును చేసుకొని పెంచుకున్నావమ్మా, నీ కడుపు లోపల నల్ల పోషమ్మ పుట్టలేదావా. అయ్యా ఏడవేనావు తల్లి పార్వతీ, అయ్యా నీ కన్న కరుణ లేదా నాయవ్వా. వల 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 నాయవ్వా. భూలోక నగరమందు పట్టం పైవారి ముఖాన కొంగ పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటేనే అవ్వా నాయవ్వా.
ఇటు మోరారు ఇక్కడ ఇంకా రెండు కూర్చోరు అటు బాగా అటు ఇటు.
ఆ పార్వతమ్మ ఏడవోసి ఈసాడి ఆడవాళ్ళు కలకల కలకల కన్నీరు తీస్తున్నాము నాయవ్వా.
ఏమైంది తాత? ఇవాళ కంటే పన్నావా?
మా మొరలు నువ్వు ఆలకించవా తల్లి ఓయవ్వా.
కూర్చోపోరాదు.
అని ఏనాడు గనక పట్టం లోపల ప్రజలందరూ కలకల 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 ఆడేవాళ్ళు మగవాళ్ళు కన్నీరు తీస్తంటే భూలోక నగరం లోపల పట్టణం లోపల ప్రజలందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు ముఖాన కొంగు పెట్టుకుని కలకల కలకల కన్నీరు తీస్తంటే వాళ్ళ శోకం ఏడబోతాయి ఉన్నదా. అయ్యా ఎండుకొండ లోపలనే రామరామ, ఏడు కొండాల పనాలే రామ. చాలు ఏగలి గంటలు ఏగవట్టరా రామ రామ. మోగని గంటలు మోగవట్టరా రామ రామ. అది మిన్ను కావురు కప్పుతున్నదా రామ రామ. నిలువుల్ల వర్షాలు కురిసరా రామ రామ. అవలార అక్కలార భూలోక నగరము లోపల కోటమ్మ పైవారు గనక కలకల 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 కన్నీరు చేస్తంటే దేవలోక పట్నం లోపల ఏగలి గంటలు ఏగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కవరు కప్పుతుంది, మిలమిల వర్షాలు కురుతున్నాయి అవ్వలారా. అల్లా ఏడు ఏడు మెడల్లానే రామ రామ. లోకమాత పార్వతమ్మ రామ రామ. భూలోక నగరము లోపల ఆడి వాళ్ళ కన్నీరు కాదు దేవుడో దేవుడా. దేవలోక పట్నము లోపల అమ్మవారు లోకమాత భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి పార్వతమ్మకు మాల్యము వందబట్టేనా. పార్వతమ్మకు మాల్యం అందినాక కళ్ళ చూసింది ఆ పార్వతమ్మ, పరట కొంగు తడిసింది అమలారా. ఒక్కొక్క కన్నీటి బొట్టు పార్వతమ్మ శరీరం మీద పడుతుంటే దిగ్గు దిగ్గున లేసింది పార్వతమ్మ. ఇది పాలివాని కన్నీర, పగవాని కన్నీర, విత్తుని కన్నీర, చెత్తుని కన్నీర, చీమ చీమ ఎనభై గొట్ట జీవజంతుల కన్నీర. నా భర్త లోకాల శంకరుడు కూసుండి కత్తి వెళ్తాడు, నిలబడి ద్వాపారం వెళ్తాడు, నా భర్త వేడికి వెళ్ళిపోతా, నా భర్తను ప్రతివలన చేయమంటారని చెప్పింది అమ్మవారు పార్వతమ్మ. మరి పరట కొంగు లోపల కన్నీరును కాడియ డబ్బిలో నిండుకున్నది.
బాబా పార్వతమ్మ అయ్యయ్యో నా భర్త కచ్చీరు ఏలుతాడు, నా భర్త బేడికి నేను వెళ్ళిపోతానని అడవిల్ల పార్వతమ్మనైనా పార్వతుంటే పంచన్నగిరిలో పెట్టి నా భర్త కచ్చీరు కడ రాజు ఏలుతాడని చెప్పి అడవిల్ల పార్వతమ్మ మరి కడిగ చేతి లోపల పట్టుకో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో మల్లె పూల జడలో అడిగెళ్ళి పార్వతి బయలుదేరి పార్వతి అడవిల్ల పార్వతమ్మ వారి కన్నీరు కాడి రబ్బరలో ఎండుకున్న నా భర్త వేడికి వెళ్ళిపోతా అన్న ఉన్న కన్నీరా అన్నం లేని కన్నీరా అని అలా దచ్చన్నదారులో పూలవయ్యారులో మల్లె పూలలో తన భర్త వేటికి తల్లి వస్తున్నదా దచ్చన్నదారులో. కట్టుకున్న భర్త వేటికెళ్ళి వస్తంటే కట్టుకున్న భర్త ఆ దేవశంకరుడు శివమై కచేరీ మీద కాలు మీద కాలేసుకున్నాడు. కచేరీ వెళ్తాడు. నాదరావే ప్రాణనాథ, నాదరావే ప్రాణనాథ, నాదరావే ప్రాణనాథ. రాజాకు తిరిగినాది వందనాలు ఎత్తినాది, రాజాకు తిరిగినాది దండములు ఎత్తినాది. ఆడపిల్ల పార్వతమ్మ, ఆడపిల్ల పార్వతమ్మ తన తను ఆ భర్త వేటికెళ్ళి వచ్చింది. ఏమయ్యా నాదా, మనం కచ్చి కూర్చుండి నడవ నడవని రాజ్యం ఏలుతున్నాము. మరి ఒక్క మాట నా మనసులో కలిగింది నాదా.
డబ్బులు ఏమున్నాయి చెప్పాలి.
నాదా, ఈ కాకి డబ్బు అన్ని తెలుసుకుంటావు కదా. ఈ దేవలోకం లోపల మరి భూలోక లోపల ఏం జరుగుతుందో నువ్వు అన్ని తెలుసుకుంటావు. నీకు తెలియంది అంటూ ఉండదు. నీకు నాకు ఒక్క పంచం. ఈ కాకి డబ్బు లోపల ఏముంది నాదా?
మరి నాదా ప్రాణేశ్వర, దేవలోక పట్టణం లోపల శంకరుని కన్న తాత లేడు, పార్వతి కన్న మాత లేదంటారు. నాదా దేవలోక పట్టణం లోపల నాదా కత్తిరి కడ కూర్చుండి కుర్చీ లోపల కూర్చుండి రాజ్య పరిపాలన చేస్తున్నాము నాదా. నీకు నాకు చిన్నగా ఒక్క మాట వచ్చింది నాది. ఇలా కత్తిరి కాడ నీ బేటికి పరట కొంగు లోపల కాడికి డబ్బులు ముడేసుకొని వచ్చిన నాదా, నువ్వు లోకాల శంకరుని అయినట్టుంటే కచేరి ఏలినట్టు ఉన్నట్టుంటే నాదా అందరికి సమానంగా కచేరి కాడ ఏనాడు కనుక రాజ్య పరిపాలన చేసిన మాటే ఉంటే నా పరట కొంగు లోపల కాడిక డబ్బి లోపల ఏముందో తెప్పించుకోమన్నది పార్వతి.
బండ పాములుంటే ఏమయ్యా? పాములుంటాయి.
అంతదండి లోకాల శంకరుడు కళ్ళ చూసేనా పార్వతి,
నీ అవుడేందు
నాకే పరీక్ష పెడతాను. కాడిగ డబ్బి లోపల ఏముందో చెప్పుకుంటే నువ్వు నాకు భర్తవు, నేను నీకు భార్య నన్ను అన్న వల భగవంతుడు లోకాల శంకరుడు కైలాసమానదాత కళ్ళ చూసిండు. మరి చేయి లోపల అంజనాలు వేసిండు, చేతుల ఎంపులు పెట్టిండు, కుడి చేతుల వైకుంఠం పెట్టిండు, పద్దెనిమిది పనగలు ఇరవై నాలుగు వెళ్ళిరు వార చూసిండు సంగమయ్యా. అరి చేయి లోపల వార చూసుకుంటుంటే కాడిక డబ్బి లోపల కన్నీరు కనబడుతుంది. ఈ పార్వతమ్మకు తగ్గట్టుగా కాడిక డబ్బి లోపల కన్నీరును మాయం చేసి వేరే రకంగా చెప్తానన్నాడు.
పల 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 మంత్రము చదివిండు సంగమయ్యా. కోటికి మంత్రం కొదవలేదు, నూటికి మంత్రం ముందుకు లేదమ్మా. ఇళ్ళ వేదాలు గొల్ల స్త్రీ మంత్రాలు చదువుకొని కచ్చపల్ల విభూతి పట్టిండు. అయ్యా కాడిక డబ్బి మీద కొట్టే రామ రామ, కాడిక డబ్బి మీద కొట్టే రామ రామ. అయ్యా ఏమంటా దీవెన పెట్టే జంగమయ్యా. గణన కంఠుడు గౌరి మనోహర నీలకంఠ నిత్యానందుడు పులి చేరుమదారుడు లోకాల శంకరుడు ఏమంటే దీవనార్తి పెడతాను అవ్వలార. కాడిగ డబ్బి లోపల కన్నీరు బగ్గు బగ్గున మండాలే. రెండు అర్రలు కావాలి, ఒక అర్రలేమో ఎనగంత ఎర్రయమ గానగంత గండియమో పుట్టాలి, ఒక్క అర్రలేమో చక్కరి పాందారి కావన్నాడు. అయ్యో కన్నీరు మాయరా రామ రామ, అయ్యా ఏనుగంత ఎర్రయమరా రామ రామ, గానగంత గండయమరా రామ రామ. అయ్యా గడ్డయమ పుడత ఉన్నదా రామ రామ. ఓ బామ పార్వతమ్మ, ఆ చిరాగ తలిగ నాదా, నువ్వు కూసుండి కల్తీ వెళ్తా నిలబడి దోపాలని వెళ్తున్నావా? ఈ కాడిగ డబ్బి లోపల ఏముందో చెప్పించుకోమన్నావు బామ. ఒక్కసారి కాడిగ డబ్బి మూత చూసి చూడమమ్మా. పరడకు మూడి ఇప్పి బామో బామ, కాడిగ డబ్బి మూత చూసి ఒకసారి వార చూసుకో పార్వతి. ఓ చెప్పాలమ్మా
నువ్వు ఇందులోపల ఏముందో చెప్పింది నేను ఎట్లు ఎప్పు చూపెట్టాను అయ్యా. ఇప్పు చూపెట్ట
బామా పార్వతమ్మ. మరి ఇంటి కాంచి పట్టుకరాగానేమో కాడిగ డబ్బి లోపల కన్నీళ్లు ఉన్నాయి. ఒకసారి చూడవమ్మా, నీకు ఏర్పడుతుంది నీకు.
కన్నీళ్ళు ఉన్నది చెప్పింది బరబర. కన్నీళ్ళు ఉంటాయి, ఏముంటది అని ఆడవిల్ల పార్వతమ్మనైనా అంటే కొంగ లోపల ఉన్నది కాటిగడప తీసింది.
ఒకసారి మళ్ళా చూసుకో.
కాటిగడప మూతి మూతి కూడా తీయబట్టే మూతన్నది తీయబట్టే. ఆడవిల్ల పార్వతి అనుకుంటుంది, రవికుతుంది, ఇలా కాటిగడప లోపల కన్నీరే ఉన్నది, నా భర్త తెలుసుకోవాలనుకున్నది. కానీ అలా చూసిన ఏడుగంత ఎర్ర చీమ గానగంత గడ్డ చీమ చూపుచ్చు కన్న తల్లికి తెలియదు. అయ్యా కాటిగడబ్బి మూతి మూతి తీసి మెలగో మూత తీసి
కాడిగ డబ్బి మూత మూత తీసి రాదా, మూత తీసి రాదా, అన్ని ఇప్పుడు
కన్న తల్లి చూస్తా అంటే ఏనుగంత ఎర్ర చీమ గానగంత గడ్డ ఏమున్నది ఎవరు ఆడవిల్ల పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
అయ్యో బిక్కున్న తీరు బాయ రామరా
ఓ దేవుడా,
కొండ మీరు బాయే ఎవరారా
మన భర్త ముఖం వల్ల చూసినారా?
నరవంత ముఖమన్న వదిలారా
ఇక నాదా ప్రాణనాదా
ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓనాదా
నేను కాడి డబ్బు లోపల కన్నీరు పట్టుకొని వెళ్ళి వచ్చిన నాదా కన్నీరు ఉన్నాడు అనుకున్న కానీ ఇక ఎరగంత ఎర్ర జీవా
ఓ నాదా,
ఆ ఏదా ఎర్రదేవా ఓనాదా
గానిగంత గంట
ఓ నాదా.
గానగద గండదేవా ఓనాదా.
అయ్యో ఇవెట్ట పుట్టినాయ్యా?
ఆహా
బావా అవి ఎట్లా పుట్టినా అంటే నువ్వు అచ్చిరాక తలిగేవన్నావు, కూర్చుండి కచ్చిరి వెళ్తున్నావా నాదా, నిలబడి ద్వాపారం వెళ్తున్నావు అన్నావు. ఆ మాట అనకపోతే ఏనుగంత జరగ గానికంత గణీయం ఉట్టియపోదు బావా. నువ్వు వచ్చిన కారణాదం ఏంది బాబా? ఆడి వాళ్ళ స్థలం విడిచిపెట్టి మగ వాళ్ళ స్థలం వేటికి ఎందుకు వచ్చినావు పార్వతి? పార్వతమ్మ
బామా పార్వతి నా పేరుకి ఎందుకు వచ్చినావు? దాని కారణం చెప్పవర వరకల్లా అడవిల్ల పార్వతి మిలమిల మిలమిల భర్త ముఖం చూసి నాదా దేవలోకం లోపల నాదా మన దేవర దేవతలు అందరూ సంబరపడతాను నాదో సంతోషపడతాను అని నాదా పూలకం లోపల నల్లనలక నరలోకం కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నారు. నాదా శంకర శంకర అని చెప్పి అది చేస్తున్నారు. పార్వతి పార్వతి అని చెప్పి కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నారు. వాళ్ళు కలకల కలకల కన్నీళ్ళు తీస్తుంటే భూలోకంలో వాళ్ళ శోకం నాకు మాల్యం అందింది.
వాళ్ళు ఎందుకు కన్నీరు తీస్తాను, వాళ్ళకి ఏం బాధ వచ్చింది, ఏం కష్టం వచ్చింది, నాకు మాల్యమే కందిరి నీకు మాల్యం అందింది అన్నావు నిజమే. మరి అయ్యో నాద ప్రాణేశ్వర, అది నాకు తెలియదయ్యా, కన్నీరు నాకు మాల్యం అందింది, కన్నీరు సంగతి ఏందో నువ్వే చూడు అన్నది. ఎందుకంటే నాదా యుక్తి పెద్దవాని శక్తి పెద్దవాని బండ కింద మండ జరిగి అన్నం పెట్ట దాదాపు చెట్టు మీద గంట వేరు పక్షులు మంచిళ్ళు పోసే మానదాతవయ్యా. అట్ట కాకుండా కానీ నాదా అప్పన్నం అంటే మేమందరం దేవాల దేవతలు ముందుగా పోతాం, పాపు దెబ్బలంటే వెనక పోతాం. ఏ వేదాంతమైన నీకే తెలుస్తుంది, ఏ మూలమైన నీకే తెలుస్తుంది అని అన్నవోలే పార్వతమ్మ మాట మాట్లాడే వరకు శంకరుడు కళ్ళ చూసిన వారి చేయి లోపల అంజనాలు వేసుకుని చూసేవారు. అరెరెరెరెరెరే, భూలోక నగరం అందు కాదు, భూలోక నగరం అందు పార్వతమ్మ నువ్వు కన్న బిడ్డలు అతికి నూరు మంది కొడుకులు, అతికి నూరు మంది బిడ్డలు, పోషమ్మ కాశమ్మ మైసమ్మ మరకమ్మ ఎల్లమ్మ దుర్గమ్మ అయినా గాని ఆగో వాళ్ళ దగ్గర పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు. ఏనాడు గనక అగో పోద్దామంటే గనక అలనాడు చిన్న పిల్లగాళ్ళు తీసుకుపోయి నరబలిహారం అనగా ఎనకడ పూర్వకాలం అందు గొర్రెలేవు మేకలేవు అవ్వలారా.
ఉన్న పిల్లగల్ల బలిహారం ఇత్తంటే మామ పిల్లగల్ల ఏనాడు కన్న తల్లి చూసినవా, అయ్యో నా గర్భేశమందున కన్న కొడుకును కనుక్కున్న కన్న బిడ్డను కనుక్కున్నా తన వెదీర నేను చూసుకోపోతే చేతులార పెంచుకోపోతే నా కన్న కొడుకు నేను మంచాల పడ్డనాడు కుక్కిల పడ్డనాడు కౌలవన్నం పెడతాడు అనుకున్నాం మేము. వాళ్ళు పిలగళ్ళ కోస చూడలేక ముఖాన కొంగు పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తే వాళ్ళ కన్నీరు నీకు పరడ కొంగు తడిసింది కాదు పార్వతి. అయ్యో దానికేమి దోషమన్నగా దోషమన్నా వల్ల లేకపోయినా దానికేమి దోషమన్నా దోషమన్నా అరే దోషము లేపాయనా దానికేమి దోషమన్నా బామా వెళ్ళిపోవు పార్వతి రామ రామ.